నా కోసమేగా.
నీకోసమే బకాసురుడు వస్తున్నాడని రెడీగా ఉంచాను. ఇది మా ఆయన కోసం. అయినా నువ్వు స్నానమైనా చేసావా?
దానికి తొందరే ఉందమ్మా, తీరుబడిగా చేస్తాను.
దీనికి మాత్రం తీరుబడక్కర్లేదా?
ఏమే, నీకు తెలుసు కదా నాకు అల్సర్ ఉందని.
అల్సరో క్యాన్సరో పని పాట లేకపోతే అన్ని జబ్బులు వస్తాయి. వెళ్ళి తర్వాత రా.
అమ్మా మాతాకాళం తల్లే.
తీరిక లేదు, తర్వాత రావయ్యా.
నమస్కారం సార్, క్యాంటీన్కేనా?
అవును బాబు, కొంచెం వేడి నీళ్ళు గొంతులో పోసుకుందామని రా పెడదాం.
వద్దు సార్, టీ కాఫీలు మానేశాను. ఆ డబ్బులు సేవ్ చేస్తే కూరలకైనా పనికొస్తాయి.
ఓన్ని మీ నాన్నకి రివర్స్ లో ఉన్నావే, ఆ బిల్లు మేము ఇస్తాంలే, రావయ్యా.
ఈ ఉద్యోగమే మీరు పెట్టిన భిక్ష. నా సంపాదనలో ప్రతి పైసా నా ఇంటికి ఉపయోగిస్తేనే నాకు ఆనందం, నాన్నకు ఆత్మశాంతి.
ఈ రోజుల్లో కూడా నీలాంటి బాధ్యత గల మనిషిని చూస్తుంటే చాలా సంతోషంగా ఉందయ్యా.
అవును, 10,000 రూపాయలు ప్రావిడెంట్ ఫండ్ పంపించారు, అందిందా?
పంపించేశారా?
ఈ రోజే పంపించారు.
ఇందాక క్యాషియర్ చెప్పాడు.
Thanks sir.
మేము క్యాంటీన్కి వెళ్ళొస్తాం.
అమ్మా, అమ్మా.
ఏరా?
అదేనమ్మా, నాన్నగారి ప్రావిడెంట్ ఫండ్ డబ్బులేవి ఇవ్వమ్మా, అని అర్జెంటుగా ఫ్యాక్టరీలో షేర్స్ కొనాలి.
ఇదిగోరా.
ఏది? ఇదేంటమ్మా, నేను అడిగింది 10,000.
నేనిచ్చింది నా షేరు.
షేరా?
అవును, నీ షేరు మీ ఆవిడ షేరు నువ్విచ్చావు. నీ చెల్లెల షేరు వాళ్ళ ఆయన షేరు అది ఇచ్చింది. అందుకే మీ షేర్లు ఊరికే తినడం ఇష్టం లేక నా షేర్ నేనిచ్చాను. ఏరా, నేను చేసిన తప్ప?
ఓహో, డబ్బు మొత్తం నీ దగ్గరే దాచేసుకుని నా మాట నాకే అప్పచెప్తున్నావు అనమాట.
మిమ్మల్ని చూశాకైనా కొన్ని పాఠాలు మీ దగ్గర నేర్చుకుని అప్పగించకపోతే బాగుంటుందా?
అయితే ఆ డబ్బు ఏం చేస్తావు?
నా నెత్తిన పోసుకుంటాను, లేదా చించి పొయ్యిలో పడేస్తాను. అది నీకు అనవసరం. మావయ్య, భోజనానికి రండి.
వద్దమ్మా, నాకు అన్నం తినే అర్హత లేదు. ఈ షేర్ మార్కెట్లో నీతో సహా అందరూ షేర్లు ఇచ్చారు, తింటున్నారు. నా షేర్ ఇవ్వగలిగినప్పుడు నేను తింటాను.
మావయ్య, మిమ్మల్ని నా మూడో బిడ్డగా అనుకున్నానే తప్ప ఎప్పుడూ మూడో మనిషిగా అనుకోలేదు. వాడికి నేను ఇచ్చింది 600. నా షేర్లోనే.
సారీ అమ్మా, నిన్ను అపార్థం చేసుకున్నాను. ఏదో మనస్సు బాగుండక.
డాక్టర్ దగ్గరికి వెళ్ళొస్తారా మావయ్య?
వద్దమ్మా, నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళటం ఈ రోజు నుంచి మానేస్తున్నాను. ఇక్కడ నాకన్నా పెద్ద రోగులున్నారు. వాళ్ళ డబ్బు జబ్బు తగ్గటానికి ఆ డబ్బులు ఉపయోగించు. అన్నం పెట్టు.
మా జబ్బుకి 20 రూపాయలు దానం చేసినట్టు తినే ఫుడ్ కూడా 10 రూపాయలు సంపాదించి దానం చేయొచ్చుగా. షేర్లు కరెక్ట్గా ఉంటాయి.
పెద్ద ఇక్కడ సాంబార్ కావాలంట.
ఎవరికి బాబు సాంబారు?
ముక్కలు ముక్కలు వేయండి. తాతయ్య నువ్వు? రాణి తాతయ్య.
నోరు మూసుకుని మింగండి. ఏమిటే రాణి, ఈయన మీ తాతయ్య? అబే చచా, అతని పేరు తాతయ్య. మా ఇంట్లో పండగలకి పబ్బాలకి వంట చేస్తుంటాడు.
అవునమ్మా, వీరిది జగదల్పూర్ జమీందారుల వంశం. వీరి దివాణంలో క్రికెట్ టీములాగా 11 మంది కుక్కులు ఉండేవాళ్ళు. నేను 12వ వాడిని, ఎక్స్ట్రా కుక్కని. తల్లి బాబు, ఇవిడికి మండుతోంది, కాసి నీళ్లు పోయండి. అమ్మా, సిగ్గు లేకుండా అడుక్కు తిను. రాయ్ బ్లడీ క్యాషియర్, హోటల్ ప్రొపరైటర్, నాకు ఫుల్ మీల్ విత్ కర్డ్ తీసుకురా. ఓసీగా కాదు, నెట్ క్యాష్. ఒక రోజుది కాదు, నెల రోజులు నా షేర్. ఇదిగో 300. Get me one full meal with curd immediately.
300 ఎక్కడి నుంచి తెచ్చావు? దొంగతనం చేసావా?
దొంగతనం చేయాల్సిన కర్మ నాకేమిట్రా, కష్టపడి సంపాదించి తీసుకొచ్చాను.
తాతయ్యకి మనవడు అన్నం కూడా పెట్టట్లేదని నీ మొహం మీద ఉమ్మేస్తారు కదరా. మావయ్య, మనం మధ్యతరగతి మనుషులం, తిన్నా తినకపోయినా బయటపడకూడదు కదమ్మా. సొంత మనుషులు బంధాన్ని డబ్బుతో తూకం వేస్తున్నా, తాగే నీళ్ళకు కూడా ఖరీదు కట్టి డబ్బులు వసూలు చేస్తున్నా మన నోరు మూసుకుని ఇంట్లోనే పడి ఉండాలి కదా బాబు. ఆత్మ అభిమానంతో మీరు కష్టపడ్డం మొదలు పెడితే వాళ్ళ ఆత్మగౌరవం దెబ్బతింటుంది మావయ్య. వాళ్ళు పెడితే తినండి, తిడితే పడండి, అంతేకాని నా పిల్లల గౌరవ మర్యాదల కోసం దయచేసి గడప దాటకండి. మాయా, టిఫిన్ చేద్దురుగాని రండి. ఇదేమిటి మావయ్య?
స్వామియే శరణమయ్యప్ప. నేను దీక్ష తీసుకున్నానమ్మా. ఈ రోజు నుంచి నా భోజనం 2 అరటిపళ్ళు, మంచినీళ్ళు.
ఇదిగో, మళ్ళీ రేపు శబరిమల ప్రోగ్రాం డబ్బులు అడిగితే మాత్రం నేను ఇవ్వను.
ఇది టెంపరరీ మాల కాదురా, నేను పంచభూతాల్లో కలిసిపోయేంత వరకు ఉండే పర్మనెంట్ మాల. భయపడకు.
మావయ్య, నాకు తెలుసు, భక్తి కోసము భగవంతుడి కోసము మీరే మాలేసుకోలేదు. ఈ ఇంట్లో మీకు జరిగే అవమానాన్ని భరించలేక ఆకలిని అవసరాన్ని చంపుకోవడానికి అవతారం ఎత్తారు కాదంటారా? నా మీద ఒట్టేసి చెప్పండి.
పరిస్థితుల్ని ఎదిరించి బాధపడ్డం కంటే అవసరాల్ని అర్థం చేసుకుని రాజీ పడ్డం నీకు నాకు మంచిదమ్మా. స్వామియే శరణమయ్యప్ప.
అమ్మా అమ్మా, పక్కింటి పిన్ని గారు ముత్యాలు అమ్ముతున్నారు, 3000 అంటున్నారు. నీ దగ్గర డబ్బుందిగా ఇవ్వమ్మా, కొనుక్కుంటాను ప్లీజ్.
అమ్మా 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 అమ్మా, ఆ డబ్బులు 5,000 నాకు కావాలి. నా కోసం కాదు, రేపు నీ మనవడికి నామకరణం చేస్తున్నాను.
చేస్తే చేసుకో, దానికి అమ్మెందుకు డబ్బులు ఇవ్వాలి?
వాడికి పెడుతోంది నాన్న పేరు కాబట్టి.
ఓహో, ఈ వేధవ సెంటిమెంట్ ప్లే చేసి డబ్బు కొట్టేద్దామనా?
ప్లే చేయాల్సిన కర్మ నాకంటే, అయినా వాడి జీవితాంతం పోషించాల్సింది నేనేగా. దాంతో లెక్కేస్తే ఆఫ్టర్ ఆల్ ఈ డబ్బు ఏమో సరిపోతుంది.
నీ తెలివితేటలు నా దగ్గర ఉపయోగించుకో. అమ్మ ఖర్చులో నేను సగం వేసుకుంటాను. ఈ డబ్బు చెరి సగం పంచుకుందాం.
ఓకే అమ్మా, ఆ డబ్బులేమమ్మా. ఏంటమ్మా అలా చూస్తావు? ఆ డబ్బుతో నీకేమైనా అవసరం ఉందా?
ఆ డబ్బు ఏ మనిషి అవసరం కోసం ఉంచానో ఆ మనిషి సర్వం వదులుకుని సన్యాసిగా మారాక ఆ పాపిష్టి డబ్బు నాకెందుకురా, మీరే తీసుకోండి.
Thanks mummy, అమ్మ ఎంత మంచిదో.
రాణి, ఆ డబ్బులో ఒక 1000 రూపాయలు అప్పుగా ఇవ్వే.
వడ్డీ ఎంత ఇస్తావు?
వడ్డీయా? 2 రూపాయలు తీసుకో.
2.5 అయితే ఓకే.
సరే కానీ.
చూసావమ్మా ఎలా కొట్టినా దెబ్బ?
మీరే దెబ్బ కొట్టినా గుండె పగిలిపోయేటంత గొప్పగా ఉంటుంది.
ఈ సంసారాన్ని నడి సముద్రంలో వదిలి మీ నాన్న వెళ్ళిపోయినా బాధ్యతగా నువ్వు ఒడ్డుకు చేరుస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉందయ్యా.
నాదేముంది సార్, అంతా మీ అందరి ఆశీర్వాద బలం.
పేరుకు తగ్గట్టు నీ కొడుకు అచ్చం శేఖర్లాగే ఉన్నాడయ్యా.
పోలికలు నా కొడుకువైనా తెలివితేటలు మా ఆనందం అయితే మంచిది.
శేఖరానికి ఏమండి, వాడు సాధించాలనుకున్నది బతికి సాధించలేకపోయినా చచ్చి సాధించాడు.
అది నిజమే. నిజంగా శేఖర్ ఈ రోజు మన మధ్య ఉండి ఉంటే ఎంత ఆనందించేవాడు కదా.
కానీ వీళ్ళంతా బాధపడేవాళ్లే. నిజంగా వాడు బతుకుంటే వీడికి ఉద్యోగం వచ్చేదే, ఆ పిల్లకి పెళ్లి జరిగేదే. వాడి చావు ఈ కుటుంబానికి ఇంత మేలు చేస్తుందని తెలిస్తే వాడు ఎప్పుడో చచ్చిపోయేవాడు.
ఏ ఊరు దాకా?
ఈ డబ్బు సరిపడావు.
ఇదిగో టికెట్. ఇంకో 2 గంటల్లో ఒక ట్రైన్ వస్తుంది, అది ఎక్కువ వైజాగ్ వెళ్తుంది.
నేను కోరుకునేది ఒకటే జానకి, ఏదో ఒక రోజున హాయిగా ఇలా నీ ఒళ్ళో పడుకున్నప్పుడే టక్కుని చనిపోవాలి.